నమస్తే అందరికీ. కృష్ణుడు వజ్రాలు, వైడూర్యాలు, రత్నాలు పళ్ళు అమ్ముకునే ఆవిడికి ఎందుకు ఇస్తాడో మీకు తెలుసా? ఇప్పుడు నేను చెప్పే లీలలు అన్నీ కూడా స్వయంగా భాగవతంలో ఉన్న లీలలు. ఒకరోజు బృందావనం నుంచి పళ్ళు అమ్ముకునే ఆవిడ కృష్ణుడు ఉన్న దగ్గరికి వస్తుంది. అప్పుడు ఆవిడ, పళ్ళమ్మా పళ్ళు, తీయనైన పళ్ళు, మంచి మంచి పళ్ళు, బృందావనం నుంచి పళ్ళు తెచ్చాను, చాలా తీయగా ఉంటాయి అని అంటూ వస్తుంది. అది కృష్ణుడు విని, అమ్మో పళ్ళు చాలా తీయగా ఉంటాయి అయితే అని అనుకుని, అమ్మా అమ్మా ఆగు, నాకు పళ్ళు కావాలి, నాకు పళ్ళు కావాలి అంటూ కృష్ణుడి ఇంట్లో నుండి బయటకు వచ్చాడు. అప్పట్లో అన్నీ కూడా మారుబేరాలు కదా, అంటే ఒక వస్తువు ఇచ్చి దానికి బదులుగా ఇంకో వస్తువు తీసుకోవడం. అప్పుడు పళ్ళు అమ్ముకునే ఆవిడ, నువ్వు నాకు ఏమైనా తెచ్చి ఇస్తే నీకు ఈ పళ్ళు ఇస్తాను కన్నయ్య అని అంటుంది. ఇంకా కృష్ణుడు గబగబా ఇంట్లోకి వెళ్ళి ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా ధాన్యం బస్తాలో నుంచి కొన్ని ధాన్యం దోసిట్లోకి తీసుకుని చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ పళ్ళు అమ్ముకునే ఆవిడ దగ్గరికి వెళుతుంటే చేతి వేళ్ల మధ్యలో నుంచి ధాన్యం కింద పడిపోయేవి. చివరికి పళ్ళు అమ్ముకునే ఆవిడ దగ్గరికి వెళ్ళేసరికి రెండే రెండు ధాన్యపు గింజలు మిగిలాయి. ఇంకా కృష్ణుడు, అమ్మ నేను చాలా ధాన్యం తెచ్చాను, కానీ ఇక్కడికి వచ్చేసరికి రెండే ధాన్యపు గింజలు మిగిలాయి అని అంటాడు. అప్పుడు పళ్ళు అమ్ముకునే ఆవిడ, ఏం పర్వాలేదు కృష్ణయ్య, ఆ రెండు ధాన్యం ఇవ్వు, నీకు మంచి తీయనైన పళ్ళు ఇస్తాను అని అంటుంది. అప్పుడు కృష్ణుడు ఒక చెయ్యి చాపుతాడు, అందులో ఒక పళ్ళు పెడుతుంది. తరువాత రెండో చెయ్యి కూడా చాపుతాడు, అప్పుడు అందులో కూడా పళ్ళు పెడుతుంది. ఇంకా కృష్ణుడు ఆగకుండా వెంటనే రెండు అరచేతులు కలిపి దోసిడిగా పట్టాడు. ఆవిడ ఇంకొన్ని పళ్ళు దోసిట్లో పెడుతుంది. ఆ తరువాత కూడా రెండు మోచేతులు కలిపి చూపించాడు, అందులో కూడా పళ్ళు పెడుతుంది. మొత్తం పళ్ళు అన్నీ కూడా కృష్ణుడికే ఇచ్చేస్తుంది. అవి అన్నీ తీసుకుని కృష్ణుడు ఇంట్లోకి వెళ్ళిపోతాడు. కృష్ణుడిని తలుచుకుంటూ పళ్ళు అమ్మే ఆవిడ బృందావనంకి వెళుతూ మనసులో ఇలా అనుకుంటుంది, కృష్ణుడు ఎంత బాగున్నాడో, చిన్న చిన్న అడుగులు వేస్తూ నన్ను అమ్మా అమ్మా అని పిలిచాడు, ఈ రోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని అనుకుంటుంది. బృందావనంకి వెళ్ళి తల మీద ఉన్న బుట్ట దించేసరికి దాని నిండా వజ్రాలు, వైడూర్యాలు, ఆభరణాలు ఉన్నాయి. కానీ అవి అన్నీ కింద పడేసి మళ్ళీ పళ్ళు కోసుకుని కృష్ణుడి దగ్గరికి వెళుతుంది. కన్నయ్య ఇలారా, ఇంతకు ముందు కన్నా నీకు మంచి పళ్ళు, తీయనైన పళ్ళు తెచ్చాను అని అంటుంది. అప్పుడు కృష్ణుడు, అమ్మో నాకొద్దు, ఇంకా నా దగ్గర ఏమీ లేవు నీకు ఇవ్వడానికి, మా అమ్మ కొడుతుంది తెలిస్తే అని అంటాడు. అప్పుడు పళ్ళు అమ్ముకునే ఆవిడ, నాకేమి ఇవ్వొద్దు కన్నయ్య, నన్ను అమ్మ అని పిలుచాలు, అన్ని పళ్ళు నీకు ఇచ్చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి.